Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రామ్మూర్తి ఫాదర్స్ డే రోజున అమర్ ఇంటికి వచ్చిన తర్వాత బాగి రామ్మూర్తికి విష్ హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అంటూ విషెస్ చెబుతుంది. సంతోషంగా ఉండు తల్లి అంటూ రామ్మూర్తి బాగిని దీవిస్తూ ఇక్కడేం చేస్తున్నావు తల్లి అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను పక్కింటి అక్కతో మాట్లాడుతున్నాను నాన్న, అదిగో అక్క అక్కడే ఉంది, మీకు ఎప్పుడు అక్కని పరిచయం చేయలేదు కదా, అక్క చాలా మంచిది, చాలా బాగా మాట్లాడుతుంది అని చెప్పి బాగి అటువైపుగా చూపించేసరికి అక్కడ ఎవరూ లేకపోవడంతో రామ్మూర్తి ఆశ్చర్యంగా అక్కడ ఎవరూ లేరు కదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యో నాన్న, అక్క ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి, సడన్గా ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో, అయినా అక్క ఎందుకు ఎప్పుడు ఇలా సడన్గా మాయమైపోతుంది అని చెప్పి బాగి అలా ఆలోచిస్తూ, సరే లోపలికి పదండి నాన్న, పిల్లలు ఆయన కోసం ఎంతో గ్రాండ్గా సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు రామ్మూర్తి ఎమోషనల్ అవుతూ ఉంటే, ఏమైంది నాన్న, అక్క గుర్తొచ్చిందా అని చెప్పి బాగి అడుగుతుంది. అవునమ్మా, నీలాగే మీ అక్క కూడా ఈరోజు నాకు విషెస్ చెప్పుంటే ఎంత బాగుండేదో, మీ అక్క నోటి వెంట ఆ మాట వినాలని కొన్నేళ్లుగా నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, మీరు బాధపడకండి నాన్న, అక్క ఎక్కడున్నా తప్పకుండా మన దగ్గరికి తిరిగి వస్తుంది, మన ముగ్గురం కలిసి సంతోషంగా ఉంటాము అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇంకెక్కడికి వచ్చేది, అది ఆల్రెడీ చచ్చి ఇక్కడే మీ చుట్టూనే తిరుగుతుంది అని చెప్పి మంగళ మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే పదనాన్న అని చెప్పి బాగి లోపలికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు ఆరు రామ్మూర్తిని చూస్తూ ఎమోషనల్ అవుతూ రామ్మూర్తికి విషెస్ చెప్పాలనుకుని పరిగెత్తుకుంటూ రామ్మూర్తి దగ్గరికి వచ్చి wish you happy Father's Day నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా ఆరు అక్కడ రామ్మూర్తికి ఎదురుగా నిలబడి విషెస్ చెప్పడంతో రామ్మూర్తి ఎంతో ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. సంతోషంగా ఉండు తల్లి అంటూ రామ్మూర్తి దీవిస్తూ ఉంటాడు. ఆరు రామ్మూర్తి కళ్ళకు నమస్కరిస్తూ ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మంగళకి విచిత్రంగా అనిపిస్తుంది. ఏంటయ్యా నువ్వు, అక్కడ ఎవరూ లేరు కదా, ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, నీకక్కడ ఎవరూ కనిపించట్లేదేమో, కానీ నాకు నా పెద్ద కూతురు కనిపిస్తుంది, తను ఇక్కడే ఎక్కడో ఉన్నట్టుగా అనిపిస్తుంది అని అనగానే, ఏంటి నీ పెద్ద కూతురా, కొంపతీసి నిజంగానే తెలిసిపోయిందా ఏంటి అని మంగళ కంగారు పడిపోతూ ఉంటుంది.
పెద్ద కూతురు ఎవరయ్యా అని మంగళ అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి, చనిపోయిన ఈ ఇంటి ఇల్లాలు, తను నాకు కూతురు లాంటిదే కదా, తను బాగీ కంటే పెద్ద కాబట్టి నా పెద్ద కూతురు అన్నాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఓ అంతేనా, సరే పద లోపలికి వెళ్దాం, మళ్ళీ ఆయనకు ఆఫీస్ టైం అవుతుంది కదా అని చెప్పి మంగళ అనడంతో సరే అని చెప్పి రామ్మూర్తి మంగళతో కలిసి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక ఆరు రామ్మూర్తి వైపు చూస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. నాకు నా కన్న తండ్రి ఎవరో తెలియదు, కానీ ఎందుకో తెలీదు మిమ్మల్ని చూస్తూ ఉంటే మీరే నా కన్న తండ్రేమో అనిపిస్తుంది అని చెప్పి ఆరు, ఒకవేళ నిజంగా మీరే కనుక నా కన్న తండ్రి అయ్యుంటే నాకన్నా అదృష్టవంతురాలు ఇంకెవరు ఉండరు. బతికినప్పుడు ఒక అనాథలాగా బతికాను, నాకంటూ ఒక కుటుంబం ఉండాలని ఎంతగానో ఆరాటపడ్డాను. ఇప్పుడు కనీసం ఇలా పైలోకానికి వెళ్ళే ముందైనా నా వాళ్ళను కళ్ళారా చూసుకోవాలనేది నా కోరిక. ఆ భగవంతుడు నా కోరికను తీరుస్తాడో లేదో అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఇకప్పుడు గుప్తా, నీ వాళ్ళు మరెక్కడో లేరు బాలిక, నీ కళ్ళెదుటే ఉన్నారు. ఆ విషయం నీకు ఎప్పుడు తెలుస్తుందో ఏంటో అని చెప్పి గుప్తా మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు రామ్మూర్తి లోపలికి వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు సార్, మీ ఆరోగ్యం ఎలా ఉందని చెప్పి అమర్ పలకరిస్తూ ఉంటే బాగున్నాను బాబు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. సరే అండి, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని అమర్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రండన్నయ్య గారు కూర్చోండి, ఏంటి విశేషాలు అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా రామ్మూర్తితో మాట్లాడుతూ ఉంటే అప్పుడు వాళ్ళిద్దరూ కూడా బాగీతో, అమ్మ మిస్సమ్మ మీ నాన్నగారికి కాఫీ తీసుకుని రా అమ్మ అని చెప్పి అంటూ ఉంటారు. అలాగే అండి అని చెప్పి బాగి కిచెన్లోకి వెళ్తుంది. ఇక అప్పుడు పిల్లలంతా కూడా సంతోషంగా రామ్మూర్తి దగ్గరికి వచ్చి తాతయ్య అని చెప్పి అలా హగ్ చేసుకొని నీకు కూడా హ్యాపీ ఫాదర్స్ డే తాతయ్య అని చెప్పి విషెస్ చెబుతూ ఉంటారు. ఇంతకీ మీ నాన్నగారికి మీరు ఏం గిఫ్ట్స్ ఇచ్చారు అని రామ్మూర్తి అంటూ ఉంటే ఇకప్పుడు అంజు, తాతయ్య ఒకసారి నేను మా డాడీకి ఏం గిఫ్ట్ ఇచ్చానో చూడండి, మా అమ్మ నాన్నల పెయింటింగ్ని వేశాను అని అంజు అనగానే రామ్మూర్తి అవునా అంజు పాప అంటూ ఆ పెయింటింగ్ని చూసి ఇక అందులో ఉన్న ఆరు ఫోటోని చూస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నా బంగారు తల్లి పెయింటింగ్ ఎంత బాగా వేసిందో అని చెప్పి రామ్మూర్తి అలా అంజు పాపకి ముద్దు పెడతాడు.
తాతయ్య నానమ్మ ఈ పెయింటింగ్ని తీసుకువెళ్ళి డాడ్ రూమ్లో పెట్టమా అని చెప్పి అంజు పాప అడుగుతూ ఉంటే అలాగే పెట్టండి అమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఇక దాంతో అంజు పాప ఆ పెయింటింగ్ని తీసుకువెళ్ళి అమర్ బెడ్రూమ్లో పెడుతుంది. ఇంతలో బాగి అందరికీ కాఫీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. అమర్ వాళ్ళ నాన్నగారికి ఇంతలో ఏదో ఫోన్ రావడంతో మీరు మీ అమ్మాయితో మాట్లాడుతూ ఉండండి అన్నయ్య గారు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. నేను ఇప్పుడే వస్తాను అన్నయ్య గారు అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు కూడా అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతుంది. ఇక మనోహరితో నీల, చూసారా అమ్మగారు, ఫాదర్స్ డే కావడంతో ఈరోజు ఇల్లంతా ఎంత సందడిగా ఉందో, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మనోహరి వీళ్ళందరి సంతోషాన్ని నేను భరించలేకపోతున్నానే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో మంగళ మనోహరి దగ్గరకు వచ్చి, ఎలా ఉన్నారు మేడం, మీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి. ఇందాక మేము వచ్చేటప్పుడు ఏమైందో తెలుసా? మా పోరి బాగి పక్కింటక్క అంటూ ఎవరితోనో మాట్లాడుతున్నానని చెప్పింది. తీరా అక్కడ చూస్తే ఎవరు లేరు అని చెప్పి, ఒకవేళ కొంపదీసి ఈ పోరి కానీ వాళ్ళ అక్క ఆత్మతో మాట్లాడడం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, వాళ్ళక్క ఆత్మతో మాట్లాడడం కాదు కదా కాదు, అప్పుడప్పుడు మిస్సమ్మ అమ్మగారి ఆత్మతో మాట్లాడడం నేను చూశాను అని నీల భయంతో వణికిపోతూ ఉంటుంది. అసలు అమ్మగారి ఆత్మ ఇక్కడే ఉందని తెలిసిన దగ్గర నుండి నాకు సరిగా నిద్రే పట్టడం లేదు. ఇప్పుడు కూడా మన మాటలు అమ్మగారు ఇక్కడే ఎక్కడో ఉండి వింటున్నట్టుగా నాకు అనిపిస్తుంది అని చెప్పి నీల భయపడిపోతూ ఉంటే ఇకప్పుడు మనోహరి, ఏ నీల కాసేపు నోరు మూస్తావా? అది చచ్చి ఆత్మ అయింది, అది కేవలం ఒక గాలి మాత్రమే, అది మనల్ని ఏమీ చేయలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు బాగి రామ్మూర్తి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇక చాటు నుండి ఆరు వాళ్ళ మాటలు వింటూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి బాగితో, అమ్మ బాగి, అంజు పాప వాళ్ళమ్మ పెయింటింగ్ వేసింది తెలుసా? అచ్చుగుద్దినట్టు వాళ్ళమ్మ ఫోటోలో ఎలా ఉంటుందో అలాగే పెయింటింగ్ వేసింది అని చెప్పి చిన్న వయసులో బంగారు తల్లికి ఎంత టాలెంట్ ఉందో అని రామ్మూర్తి పొగుడుతూ ఉంటాడు. రామ్మూర్తి అంజుని పొగడ్డంతో అప్పుడు చాటు నుండి ఇదంతా వింటున్న ఆరు చాలా సంబరపడిపోతూ ఉంటుంది. నువ్వు చూసావా అమ్మ ఆ పెయింటింగ్ని అని చెప్పి రామ్మూర్తి బాగీని అడుగుతాడు. లేదు నాన్న, అదేంటో తెలీదు, ఎప్పుడు అక్క ఫోటో చూద్దామన్నా కూడా ఏదో ఒక ఆటంకం ఏర్పడుతూనే ఉంది. ఉదయం నేను ఎంత పెయింటింగ్ని చూడాలని ప్రయత్నించినా ఎవరో ఒకరు అడ్డొస్తూనే ఉన్నారని చెప్పి అంటూ ఉంటే, అయ్యో అవునా, ఆ పెయింటింగ్ మీ బెడ్రూమ్లోనే ఉంది, పిల్లలు అక్కడే పెట్టడానికి తీసుకుని వెళ్ళారు, ఒకసారి నువ్వు వెళ్ళి చూడు తల్లి అని రామ్మూర్తి అనగానే, అవునా నాన్న అంటూ ఇప్పుడు చూసి వస్తానంటూ బాగి అలా మెట్లెక్కుతూ పరిగెత్తుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్తూ ఉంటే ఆరు కంగారు పడిపోతూ, సమయానికి ఇక్కడ గుప్తా గారు కూడా లేరు, ఇప్పుడు బాగీని ఎలా ఆపాలా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అలా బాగి మెట్లెక్కుతూ వెళ్ళి గదిలో ఉన్న పెయింటింగ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక గతంలో ఎన్నోసార్లు ఆరు తనని ముట్టుకోవద్దని చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని ఇక బాగి ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటే అప్పుడే రామ్మూర్తి అక్కడికి వస్తాడు. అమ్మ బాగి, ఏమైందమ్మా, ఎందుకు ఇలా ఏడుస్తున్నావని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి, అక్క నాతో ప్రతిరోజు మాట్లాడుతుంది నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. చనిపోయిన ఆవిడ నీతో మాట్లాడడం ఏంటమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, అదే నాకు ఆశ్చర్యంగా ఉంది నాన్న. విచిత్రం ఏంటంటే ఆవిడ గురించి ఇంట్లో వాళ్లకు నేను ఎన్నోసార్లు చెప్పాను, చూపించాను కూడా, కానీ వాళ్ళందరూ అక్కడ ఎవరు కనిపించడం లేదని అంటున్నారు అని ఉదయం మీకు కూడా చూపించాను కదా అంటూ బాగి అనగానే అప్పుడు రామ్మూర్తి నాకు కూడా అక్కడ ఎవరు కనిపించలేదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది నాన్న, చనిపోయినాక నాతో మాట్లాడడం ఏంటి అని అంటూ ఉంటే ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైందంటూ రామ్మూర్తి తనకు ఒకసారి వీడియో కాల్లో ఆరు ఆత్మ కనిపించిన విషయాన్ని బాగీకి చెబుతూ ఉంటాడు. మీ ఇద్దరి మధ్య ఏ బంధం ఉందో తెలీదు, కానీ ఆ మహాతల్లి నీకు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పి తను ఆత్మ అంటూ రామ్మూర్తి బాగీకి చెప్పగానే బాగి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో ఆరు గుప్తా దగ్గరికి వెళ్ళి, గుప్తా గారు ఘోరం జరిగిపోయింది, బాగీకి నేను ఆత్మ అన్న విషయం తెలిసిపోయిందని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు గుప్తా, పదబాలిక, వెంటనే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, లేదంటే ఆ బాలిక ఇంట్లో వాళ్ళందరికీ నీ గురించి నిజం చెప్పేస్తుంది, నీ ఉనికి తెలియడం ఈ కుటుంబానికి అంత మంచిది కాదు అని చెప్పి గుప్తా ఆరుని హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆరు, లేదు గుప్తా గారు, నేను తెలుసుకోవాల్సిన కొన్ని నిజాలున్నాయి. అసలు నా వాళ్ళు ఎవరు, నా తల్లిదండ్రులు ఎవరు, నేను బాగీకి మాత్రమే ఎందుకు అనిపిస్తున్నానో ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలిసేంతవరకు నేను ఇక్కడి నుండి రాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, సరే బాలిక, నీకు కావాల్సిన ప్రశ్నలకు సమాధానం దొరికితే నువ్వు ఇక్కడి నుంచి వచ్చేస్తావా? అయితే నేను నిజం చెబుతాను విను. నీ కన్న తండ్రి ఎవరో కాదు, ఆ పెద్దాయన. బాగి ఎవరో కాదు, నీ రక్తం పంచుకు పుట్టిన నీ చెల్లెలు. అందుకే నువ్వు ఆ బాలికకు మాత్రమే కనిపిస్తున్నావు. మీ ఇద్దరి మధ్య అక్క చెల్లెల బంధం ఉంది అని చెప్పి అలా గుప్తా ఆరుకి నిజం చెప్పడంతో ఆరు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.